మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వాళ్ళ విషయాన్ని తీసుకున్నట్లయితే మేషరాశి వారికి ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అంతేకాకుండా దూర ప్రదేశాల్లో ఉండే గురువులని, పెద్దల్ని సంప్రదిస్తారు. నూతన అవకాశాల కొరకు ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చుల్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి మంచిగా సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అలాగే రావాల్సిన ఆదాయం సమయానికి అందడంలో కొంత జాప్యం జరగడం వల్ల కొంత సమయానికి ధనం చేకూరలేదనే కొంత మానసిక చికాకు అనేది కొంత ఉన్నప్పటికీ దాన్ని మీరు ఎలాగన్నా అధిగమించడానికి ప్రయత్నాలు చేయాలి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారికి దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారం చాలా బాగుంటుంది. మిత్రులను కలుస్తారు. మిత్రులతో కలిపి చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాకుండా ఏదన్నా ఆన్లైన్ మొదలైన రంగాల్లో ఉండే వాళ్ళకి అనుకూలమైన సమయంగా కూడా మనం అనుకోవచ్చు. అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండే వాళ్ళకి కూడా అనుకూలమైన సమయంగా భావించవచ్చు. మీ కమ్యూనికేషన్ వల్ల అనుకున్న ఫలితాలు సాధించడానికి అధికంగా కృషి చేస్తారు. ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారాన్ని కాంక్షిస్తారు. వారి యొక్క సహకారంతో అనుకున్న పనులని అనుకున్న సమయంలో పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మిత్రులు, శ్రేయోభిలాషులు, పెద్దల సహకారంతో పనులని చక్కగా సాధించుకుంటారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళ విషయంలో దూర ప్రయాణాలకి అవకాశం, వృత్తిపరంగా నూతన చేంజెస్ కొరకు ప్రయత్నాలు చేసే వాళ్ళకి, నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కొంతవరకు అనుకూలమైన సమయం అయినప్పటికీ కూడా ఉన్న వృత్తిని వదిలేసి నూతన వృత్తిలో ప్రవేశించడానికి చేసే ప్రయత్నాల వల్ల కొన్నిసార్లు ఘర్షణాత్మకమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు నూతన ప్రదేశాల్లో నూతన వృత్తుల్లోకి ప్రవేశించే వాళ్ళు ఉన్న వృత్తి విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకొని అన్ని విధాలు ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకుంటే అనుకూలంగా ఉంటుంది.